ఏం స్వామి, ఏం రమ్మన్నావు? ఏంది విషయము? ఏంటి విశేషాలు చెప్పు.
శేఖర్, పిలిచిన నిన్ను కొంచెం ఏదో బాధలు చెప్పుకుందామని పిలిచిన. ఇక మరి ఎవరితో చెప్పుకోవాలి చెప్పు బాధలు? ఒకటే పనులు ఇదే ఉంది. సరే కొద్దిసేపు మాట్లాడదామని పిలిచిన శేఖర్.
అరే స్వామి, ఎందుకు నువ్వు అలా బాధపడుతున్నావు? కొన్ని వాటిలో నీకు విడదీయరాని సంబంధం ఉంది కదా, అలాంటి వాటిని పెట్టుకొని నువ్వెందుకయ్యా బాధపడవు?
విడదీయరాని బంధమా? విడదీయరాని బంధం దేనితోటి ఉంది? కష్టాలకు ఉన్నట్టుంది విడదీయరాని బంధం, లేకపోతే ఇంకా దేనికి ఉందో. మరి నాకైతే ఏం విడదీయరాని బంధం ఏముందో నాకు అర్థమైతలేదు శేఖర్. ఆ? ఏంటి చెప్పు.
ఒకప్పుడు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు, గుర్తుందా? ఆ అమ్మాయిని తీసుకెళ్ళి చెరువు గట్ట మీద కూర్చొని ఇలా రాళ్ళు విసురుకుంటూ ఏదేదో మాట్లాడుతుండేవాడు. అలాంటి అనుబంధం నీకు ఉంది కదా, మర్చిపోయావా?
Oh my God.
అనుబంధం ఉన్నది అని అంటే ఆ లవర్ తోటి కూర్చున్న అనుబంధం ఉన్నది అని అంటున్నావా? ఈ రాళ్ళు ఇసురుకుంటూ ఉండేది. ఇప్పుడు నాకు లవరు ఎవరు ఉన్నారు అంటే అప్పుడు లవర్ ఉంది, ఇప్పుడు కూడా లవర్ ఉంది, ఆ లవర్ల అనుబంధం ఉందని అంటున్నావా? నాకు అర్థమైతలేదు.
నేను చెప్తుండేది ఆ రోజులో లవరు ఈ రోజులో లవరు అనే విషయం కాదు. ఆ రోజు చెరువులో రాళ్ళు వేస్తున్నావా, ఆ రాళ్లతో అనుబంధం నీకు ఇంకా ఉంది అని చెప్తున్నా.
రాళ్లతో అనుబంధమా? ఆ రాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకొని ఇప్పుడు ఇసురుతున్నానా? ఆ రాళ్లతో అనుబంధం అంటే లేకపోతే వజ్రాలు రాళ్ళ లాంటివి నా దగ్గర ఉన్నాయి అంటున్నావా? ఈ అప్పటి నుంచి ఇప్పటిదాకా రాళ్లతో అనుబంధం అంటే మరి వజ్రాలు రాళ్ళు నా దగ్గర ఉన్నాయా? ఆ రాళ్ళు ఏడికి తెచ్చుకున్నానా? నాకు జర నాకు అర్థమైతలేదు. రాళ్లతో అనుబంధం అంటే ఏంది శేఖర్? చెప్పు చెప్పు చెప్పు.
Oh my God.
నేను చెప్పేది వజ్రాలు వడియాల గురించి కాదు స్వామి. ఆ రోజు చెరువులో రాళ్ళు వేస్తున్నావు చూడు, ఆ రోజు చెరువులో రాళ్ళు వేస్తున్న కాడ నుంచి ఈ రోజు చాట్లో నుండి బియ్యంలో రాళ్ళు ఏరేస్తున్నావే, ఇప్పటి వరకు కూడా మా చెల్లికి నువ్వు సహాయపడుతున్నావు కదా, అంటే చేతిలో రాళ్ళు వేరినట్టే కదా, అనుబంధం ఉన్నట్లేగా.